ఈ ఆదివారం సాయంత్రం మనుబోలు మండలం చెర్లోపల్లి రైల్వే గేటు వద్ద వెలసిన శ్రీ విశ్వనాథ స్వామివారి ఆలయంలో మహా అద్భుతమైతే జరిగిందండి. ఆ పరమశివుని దర్శనం కోసం నాగేంద్రుడు తరలివచ్చాడు. వందల మంది భక్తులు ఆయన చుట్టూ ఉండి చూస్తున్నా సరే ఎటువంటి తొణుకు బెణుకు లేకుండా స్వామివారిని అర్చించి భక్తులకైతే దర్శనమిచ్చాడండి. శివనామస్మరణతో ఆలయం మారు మ్రోగుతున్నా సరే నాగేంద్రుడైతే అలాగే చూస్తూ భక్తుల్ని ఆశీర్వదించాడండి. ఎంతటి అద్భుత దృశ్యమండి ఇది. నిజంగా ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉండాలి ఇలాంటిది చూడాలి అంటే. మీరు వీడియోలైనా చూస్తారు అని చెప్పేసి వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. గతంలో కూడా ఇలాగే కార్తీక పౌర్ణమి రోజున, అలాగే నాగుల చవితి రోజునైతే రెండు నాగుపాములైతే మనకి దర్శనమిచ్చాయి. శ్వేతనాగు, నాగుపాము రెండు కలిసి మనకి దర్శనమిచ్చాయండి. ఆ వీడియో క్లిప్ కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ విషయాన్ని 10 మందికి షేర్ చేయండి. Please like, share and subscribe. ఆలయ అర్చకుల వారి మాటల్లో విందామా?
ఇదంతా డూప్ అనే ఎదవలు ఎవరైనా ఉంటే, పనికి మాలిన దేవుడి మీద అపనిందలు వేసే వాళ్ళు ఎవరైనా ఉంటారండి, నిర్మానుష్యంగా ఉన్నాం. ఆ స్వామి ఆ అమ్మవారి మమ్మల్ని చూసుకుంటుంది. కావాలంటే గ్రౌండ్లో మొత్తం నీట్గా చూపిస్తుండా, ఎవరైనా ఉన్నారేమో చూడండి. ఇంతకన్నా భగవంతుణ్ణి మనం దూషించాలనుకుని వాళ్ళ కర్మ సంపాదించుకోవాలనుకుంటే ఎంతమంది అయినా సంపాదించుకోండి. ఆడికి వాళ్ళ కుటుంబాలు వాళ్ళు పతనం అయిపోతారు. సత్యం.